ఆనంది అక్కడ ఒంటరిగా నిలబడి సీరియస్గా ఆలోచిస్తూ ఉంటే అది చూసి ఆదిత్య అయితే ఏంటి ఆనంది, ఇందమ్మ గారు అన్న మాటలు నువ్వు సీరియస్గా తీసుకున్నావా, ఎందుకు అలా సీరియస్గా తీసుకున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఆనంది అయితే ఏంటి ఆదిత్య గారు అలా మాట్లాడతారు, ఇందమ్మ గారితో నేను ఛాలెంజ్ చేసింది మామూలుగానే అనుకుంటున్నారా, నేను ఛాలెంజ్ చేసింది నిరూపించుకుంటాను, పదిహేను రోజులు తిరిగేలోగా మీ కాళ్ళ మీద మీరు నిలబడేలా నేను చేస్తాను ఆదిత్య గారు అంటూ ఉంటుంది. అది వినగానే సునంద అయితే అది ఎలా సాధ్యమవుతుంది అని చెప్పి అంటుంది. అదేంటి అత్తయ్య గారు ఎలా సాధ్యమవుతుంది అంటారేంటి, నేను మళ్ళీ ఆదిత్య గారిని ఆయుర్వేదిక మెడికల్ దగ్గరికి నేను తీసుకువెళ్తాను, ఆయన కాళ్ళ మీద ఆయన నిలబడేలా నేను చేస్తాను అత్తయ్య గారు అని చెప్పి అంటుంది. అది వినగానే సునంద అయితే నీ వైద్యం నేను ముందు చూడలేదేంటి, ఈసారి పూర్తిగా కాళ్ళు లేకుండా చేద్దామని అనుకుంటున్నావా ఏంటా అని చెప్పి అంటూ ఉంటుంది. అది కాదు అత్తయ్య గారు, ఒక్కసారి నేను చెప్పేది వినండి, అప్పుడు ఏదో పొరపాటు జరగడం వల్ల అలా జరిగింది, ఈసారి ఖచ్చితంగా ఆదిత్య గారు నిలబడేలా నేను చేస్తాను అత్తయ్య గారు, దయచేసి నన్ను నమ్మండి అని చెప్పి అంటుంది. దాంతో సునంద అయితే లేదు, ఆల్రెడీ నిన్ను నమ్మే నేను పంపించాను, కానీ అప్పుడు అలా నా కొడుక్కి ఇబ్బంది కలిగింది, నేను ఇప్పుడు మళ్ళీ నీ మీద నమ్మకం ఉంచి పంపించలేను అని చెప్పి సునంద అంటుంది. అది వినగానే ఆనంది అయితే అదేంటి అత్తయ్య గారు అలా అంటారు, ప్లీజ్ అత్తయ్య గారు ఈ ఒక్కసారికి నన్ను నమ్మండి, ఎలాగైనా సరే ఆదిత్య గారికి కాళ్ళు వచ్చేలా నేను చేస్తానని చెప్పి మాట ఇస్తుంది. If you like this video please subscribe.